Hi friends, నమస్తే. అంగన్వాడీల ద్వారా అమ్మాయిలకి న్యూట్రిషన్ ఫుడ్ సరఫరా చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ అమృతం పేరు మీద మరొక కొత్త పథకాన్ని ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి దళసరి అనసూయ సీతక్క గారైతే ఈ పథకాన్ని లాంచ్ చేయడం జరుగుతుంది. అసలు ఏ ఏజ్ వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలతో కూడిన ఈ వీడియో ఉంటుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి చూసినట్టయితే ఇందిరమ్మ అమృతం అనే పేరు మీద ఈ యొక్క పథకం అయితే లాంచ్ అవుతుంది. రక్తహీనత నిర్మూలనకి పల్లి చిరుధాన్యాలతో చిక్కీలు అని చెప్పేసి కనిపిస్తుంది. anganwadi కేంద్రాల ద్వారా ఉచితంగా పంపిణీ చేయనున్నారు. నేడు కొత్తగూడెంలో ప్రారంభించనున్న మంత్రి సీతక్క అని చెప్పేసి కూడా మనకి కనిపిస్తుంది. పద్నాలుగు నుండి పద్దెనిమిది ఏండ్ల మధ్య బాలికల కోసం రాష్ట్రంలో కొత్త స్కీమ్ని అయితే లాంచ్ చేస్తున్నారు. పద్నాలుగు సంవత్సరాల నుండి పద్దెనిమిది మధ్యన ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క స్కీమ్ అనేది వర్తించడం జరుగుతుంది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే రక్తహీనతతో కౌమార దశలో ఉన్నటువంటి పద్నాలుగు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి బాలికలు ఈ రక్తహీనతతోని బాధపడుతున్నారు. వారికి ఈ రక్తహీనత సమస్యని నిర్మూలించడానికి, నిరోధించడానికి ఈ యొక్క చిక్కీలు ఉపయోగపడతాయి. పల్లి అలాగే చిరుధాన్యాలతో కూడినటువంటి చిక్కీలు ఉపయోగపడతాయి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావించడం జరుగుతుంది. anganwadi కేంద్రాల ద్వారా ఈ నెలకి రెండుసార్లు పంపిణీ అయితే చేయనున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే రోజు ఒకటి చొప్పున ఒక్కో బాలికకి నెలకి ముప్పై చిక్కీలు అందజేస్తారు. ఒక్కో చిక్కీలో సుమారు ఆరు వందల క్యాలరీలు, పద్దెనిమిది నుండి ఇరవై గ్రాముల ప్రోటీన్లు, మైక్రో న్యూట్రియన్లు ఉంటాయి. పదిహేను చిక్కీల చొప్పున నెలకి రెండుసార్లు anganwadi కేంద్రాల్లో కౌమార బాలికలకి ఇందిరమ్మ అమృతం కిట్లను అందజేయనున్నారు. బాలికల ఆరోగ్య స్థితిని అంచనా వేసేందుకు ఆరోగ్య శాఖ హెచ్బి పరీక్షలు నిర్వహించనుంది. ఈ సమస్య ఉన్న బాలికలను గుర్తించి వారికి ఐరన్ ఫోలిక్ యాసిడ్ మాత్రలను అందిస్తారు. దీంతో పాటు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ సహకారంతో బాలికల జీవన నైపుణ్యాలని అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేపడతారు. అయితే ఈ యొక్క పథకాన్ని మొదటగా తెలంగాణ రాష్ట్రం మొత్తం కాకుండా మూడు జిల్లాలని పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టడం జరిగింది. ఆ మూడు జిల్లాలు ఏంటి అంటే కొమురంభీం ఆసిఫాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి. ఈ మూడు జిల్లాలలో ఈ పథకం అయితే ప్రస్తుతం లాంచ్ అవుతుంది. నేడు పథకం ప్రారంభం. ఇందిరమ్మ అమృతం పథకాన్ని గురువారం భద్రాద్రి జిల్లా కొత్తగూడెంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ప్రారంభించనున్నారు. ఈ పథకం అమలు చేయనున్న భద్రాద్రి కొత్తగూడెం, కొమురంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో మహిళా శిశు సంక్షేమ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. బాలికల్లో స్వీయ భద్రతపై అవగాహన. ఆరోగ్య తెలంగాణ నిర్మాణంలో భాగంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా anganwadi కేంద్రాల ద్వారా చిన్నారులు, గర్భిణులు, బాలింతలకి పోషకాహారం అందజేస్తున్నాం. మారుతున్న ఆహార అలవాట్లు, జీవనశైలిలో వస్తున్న మార్పులు మరియు ఇతర ఆరోగ్య కారణాల వలన అనేక మంది మహిళలు రక్తహీనత సమస్యతో బాధపడుతున్నారు. ఈ సమస్యను ప్రాథమిక దశలోనే గుర్తించి తగిన సమయంలో చర్యలు తీసుకోవడం అత్యవసరం. అందుకే కౌమార దశ నుంచే రక్తహీనతను తగ్గించేందుకు ఇందిరమ్మ అమృతం పథకాన్ని ప్రారంభిస్తున్నామని చెప్పేసి మంత్రి గారు అయితే తెలపడం జరుగుతుంది. సో పద్నాలుగు నుండి పద్దెనిమిది సంవత్సరాలు కలిగినటువంటి బాలికలు ఈ యొక్క anganwadi కేంద్రాల ద్వారా ఈ పథకాన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి నేను మీకైతే ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.